Morning friends. ఇప్పుడు పనులు ఎవరికి పనులు లేవు సరిగ్గా. పనులు ఉన్న వాళ్ళకి కూడా ఇదే పని అయింది, యూట్యూబ్ పని అయిపోయింది. ఎప్పుడు ఎవరో ఒకరు విమర్శించడం, యూట్యూబర్లు యూట్యూబర్లు విమర్శించుకోవడం, ఒకరికొకరు ఒకరు పైకి పోతుంటే ఒకరు కిందకి లాగడం, ఇదే పనిలో నడుస్తుంది. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది ఇప్పుడు జరిగేది ఏంటంటే సమాజానికి ఉపయోగపడేదే లేదు, కాలక్షేపంతో గీరుకొని గీరుకొని గొడవలు పెట్టుకోవటం. 2024లో బాగా సంచలనం రేపిన న్యూస్ ఏంటంటే, నాకు ఫుడ్ విషయంలో చెప్తున్నా, కుమార్ ఆంటీ food super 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 అని ఏ యూట్యూబ్ ఛానల్ ఆన్ చేస్తారు, Kumar aunty food super, Kumar aunty food super, బోటి బోటి బోటి, హాయ్ నానా హాయ్ నానా అనేది ఒక ట్రోల్ చేసి ఆమెని ఒక స్థాయికి తీసుకెళ్ళి కింద పడేశారు. <laughs> తర్వాత వచ్చేసి ఆ తర్వాత ఇప్పుడు ఆమె గురించి అసలు చెప్పడం లేదు, మర్చిపోయారు. ఒక దాదాపు ఒక 3 నెలలు 4 నెలలు యూట్యూబ్ ఆన్ చేస్తుంది. ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ ఈ మధ్య మొదలైంది ఈ 2025 సంవత్సరంలో నాన్ వెజ్. ఇంకా బెట్టింగ్ యాప్ గురించి వాళ్ళందరి గురించి చెప్తూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి చెప్తూ ఒక సంచలనం క్రియేట్ చేశాడు. ఈ బెట్టింగ్ యాప్లు అయిపోయిన తర్వాత మొన్న అదేదో 400 ఎకరాలు ఫారెస్ట్ భూమి ఏదో ప్రభుత్వం ఏదో చేస్తుందని, అది నేను న్యూస్ వినలేదులే, దాని గురించి ఒక 3 రోజులు 4 రోజులు చెప్పారు. అదే 3-4 రోజులు అయిపోయిన ఆ న్యూస్ కన్నా కూడా చిట్టి పికిల్స్ ఇదేదో పెద్ద న్యూస్ లాగా ప్రతి ఒక్కరూ, ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళు మొత్తం వాళ్ళ మీద దాడి చేయడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళు సరే కస్టమర్కి సమాధానంలో అసహనం మీద ప్రెస్టేషన్ ఎక్కువై తిట్టిన మాట వాస్తవమే, నిజమే.
అవతల వాళ్ళు ఇసికిస్తేనే తిడతారు. ఎవరు ఊరక తిట్టరు గదా!
కానీ వాళ్ళు అంతలా ఎందుకు తిట్టాల్సి వచ్చింది? కావాలని వాళ్ళ మీద శత్రుత్వం ఉందా? రేట్ అడిగినందుకే తిట్టారంటే వాళ్ళు క్వాలిటీ క్వాలిటీ అని చెప్తున్నారు, మనకు నచ్చకపోతే కొనుక్కోకుండా ఉంటే సరిపోయింది. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత నాకేమనిపిస్తుంది అంటే తినని వాళ్ళకి తినాలనిపిస్తుంది వాళ్ళ పచ్చళ్ళు, వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మనకి ఇష్టమైంది ఒక పెద్ద రెస్టారెంట్కి వెళ్తాము, ఆడ బిల్లు 1000 రూపాయలు ఎద్ది, మనం వాళ్ళ గురించి చెప్పం. వీళ్ళు ఏదంటే ఆన్లైన్లో ఆర్డర్లు తీసుకొని పెట్టుకోవడం వల్ల వీళ్ళ గురించి అదేదో ప్రపంచం అంతా మునిగిపోయినట్టు, భూకంపం వచ్చి ప్రపంచాన్ని వాళ్ళు నాశనం చేసినట్టు, వాళ్ళ వల్ల ఏదో దేశానికి ఏదో నష్టం జరిగినట్టుగా అది ఒక పెద్ద ఇష్యూ లాగా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా, ఒక ఆవిడ నంగి నంగిగా మాట్లాడేది, ఆవిడ కూడా చెబుతుంది.
అవును.
ఆవిడ ఏదనంటే పీక పాకన పెట్టింది. మరి ఆమె మళ్ళీ ఒక స్త్రీ మళ్ళీ వీళ్ళ గురించి అట్టంటే అట్ట మాట్లాడింది వీడియోల మీద వీడియో. అంటే ఒకరు బాధపడుతుంటే వాళ్ళ మీద వీడియోలు పెట్టుకొని బాగుపడే మనం స్థితిలో ఉండం. కొంతమందిని వాళ్ళ వాళ్ళ మీద చెడు చేసి వాళ్ళ వాళ్ళ వీడియోలు పెట్టుకొని బతికే పరిస్థితికి వచ్చాం. ఏం పరిస్థితో మొన్నటిదాకా మోహన్ బాబు గారిది, అది వాళ్ళ కుటుంబ విషయం, దాని గురించి అదే పనిగా అదే పనిగా అదే పనిగా అదే పనిగా ఒకటి
వాళ్ళింక బయటికి రాకుండా ట్రోల్ చేశారు.
ఏదో ఒకటి సంచలన విషయాన్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ ఈ చిట్టి పికిల్స్ వాళ్ళు నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళకి కావాల్సినంత పేరు వచ్చింది కాబట్టి ఆ పచ్చళ్ళు పెట్టుకుని అంత కష్టపడి రిస్కుపడాల్సిన పనిలే. వాళ్ళు రోజుకి ఏదో యూట్యూబ్లో ఏదో ఒకటి చెప్పుకుంటూ వీడియోలు చేసుకున్న వాళ్ళకి నాకైతే వాళ్ళకి కావాల్సినంత డబ్బు వస్తుంది ఈ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకొని.
<giggles>
ఎందుకంటే అంత పేరు తెచ్చారు వాళ్ళకి. ఈ ఆన్లైన్ ప్రపంచం ఎలా తయారైందంటే, ఆన్లైన్ ప్రపంచం ఇంతకుముందు ఇళ్ళ పక్కల గుసగుసలు ఆయమ్మట్ట ఏమట్ట అనుకుంటా ఉండేవాళ్ళు, ఎవరు పచ్చగా వాళ్ళ మీద మిగతా వాళ్ళందరూ చెప్పుకునేవాళ్ళు. మళ్ళీ ఇళ్ళలో ఒకరు పచ్చ పడితే మళ్ళీ ఇల్లు అరుగుల మీద ఎవరం ఇళ్ళ ముందు వ్యవహారాలు, బోరింగ్ కాడ వ్యవహారాలు, బావి కాడ వ్యవహారాలు, ఆఖరికి అయ్యే ఎక్కువ బిందెలతో కొట్టుకోవటాలు, జుట్టు జుట్టు లాక్కోవటాలు, అలాంటి పంచాయతీలు ఇప్పుడు ఆన్లైన్లో వచ్చింది.
అరుగుల మీద యవ్వారాలు ఇప్పుడు యూట్యూబ్‌లోకొచ్చినియి.
ఒకడి మీద ఒకడు చెప్పుకోవటం, ఒకడు పచ్చపడ్డాడంటే వాడి మీద ట్రోల్ చేయటం, మళ్ళీ ఈడు పచ్చపడ్డాడంటే ఈడి మీద ఇంకొకటి ట్రోల్ చేయటం, ఇదే వ్యవహారం అయింది. అంటే మనుషులు ఎట్ట తయారయ్యారంటే, నేను నిన్న హాస్పిటల్కి పోతే అక్కడ కూడా అక్కడ ఉండే సిస్టర్స్ బయటకు వచ్చి వాళ్ళట్ట వీళ్ళట్ట వాళ్ళు వాళ్ళు కూడా చెప్పుకున్నారు. ఇదేంటన్నా నాయన ఈ కర్మ ప్రపంచంలో ఎక్కడికి పోయినా వాళ్ళట్ట వీళ్ళట్ట అని ఈగోలు తప్ప నుంచి ఇంక రెండోది లేదనిపించింది నాకు. ఇంక మరి ఎక్కడికి వెళ్తున్నామో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఈ సంవత్సరం అంతా అసలే కొట్లాట్లు గొడవలు జరిగే సంవత్సరం అంట. ఇప్పుడు ఈ ఇష్యూ మర్చిపోవాలంటే ఒక మనకి ఒక పెద్ద నష్టం, ఒక సునామీ, ఒక భూకంపము అంటే దీన్ని మర్చిపోవాలంటే అంటే అవి వస్తే మర్చిపోతారు నాకు తెలిసి. ఎందుకంటే ఇదేదో వీళ్ళ వల్ల ఏదో ప్రపంచానికి మొత్తానికి నష్టం జరిగినట్టు, ఒక భూకంపం వచ్చినట్టు, ఒక సునామీ వచ్చినట్టు, వాళ్ళ పచ్చళ్ళు ఇంత రేటుకి అమ్మాలంటే వాళ్ళ ఇష్టము, మనం కొనుక్కుంటే కొనుక్కుంటా, లేకపోతే
ఇంతకు మించింది ఏదైనా వస్తే గాని దీన్ని మర్చిపోరు. ఆ! రేట్లంటే ఇప్పుడు ఎవరికి నచ్చిన రేట్ వాళ్ళు ఉంటది. దానికి రేట్ నచ్చిన వాళ్ళే కొనుక్కుంటారు కదా!
కాకపోతే నీకు రేట్ ఎక్కువైంది మేము కొనలేము అని చెప్పడం తప్పు లేదు.
ఆ! అది.
అంతేగాని ఒక సినిమా రిలీజ్ అయింది, మనకు నచ్చిన హీరో అది, వాళ్ళ టికెట్ 2000 పెట్టినా చూస్తున్నాం, 1300 పెట్టినా చూస్తున్నాం. మాకు మేము పెట్టుకునే స్తోమత లేక లాస్ట్లో 100 రూపాయల టికెట్ వచ్చినప్పుడు చూస్తున్నాం, లేకపోతే సినిమా మానుకొని టీవీలో వచ్చినప్పుడు చూస్తున్నాం.
అది.
ఏముంది దానికి ఆప్షన్ ఉంటుంది కదా, కొనకుండా మానుకుంటే వాళ్ళే తగ్గిస్తారు. మనం ఎందుకు తగ్గించారని కంట్రోల్ చేసేది రైటా? మనం కొనకుండా మానుకుంటే ఆటోమేటిక్ వాళ్ళే తెస్తారు. వాళ్ళ సంగతి మీకు తెలియదులే సార్, మీరు వాళ్ళ గురించి మాట్లాడు సార్, వాళ్ళు రైట్ అని నేను అంటంలా, వాళ్ళు చేసింది తప్పే, కానీ మీరు చేసింది వాళ్ళు పచ్చి పచ్చిగా బూతులు తిడుతున్నారు ఇప్పుడు కూడా అందరు కలిసి. ఇది రైట్ అంటారా? ఇప్పుడు వాళ్ళు తప్పు అన్నారు కదా, ఇప్పుడు ఇది రైటా? మీరు ఇప్పుడు వాళ్ళు తప్పని మేము అన్నాం, బాగానే ఉంది, మనం చేసేది ఏంది? వాళ్ళని అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కరు వాళ్ళు ట్రోల్ చేస్తే వీడియోలు పెట్టుకుంటూ వాళ్ళని గందరగోళం పట్టిస్తున్నారు. ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళు ఏమైనా రాజకీయ నాయకులా, లేకపోతే సినిమా యాక్టర్లా, లేకపోతే ఇంకా ఇంకా ఏదన్నా బిజినెస్ వ్యాపారస్తులా, లేకపోతే ఒక సంస్థ పెట్టి ఎవరినైనా ముంచేశారా, ఎవరి నోర్లన్నా కొట్టారా? వాళ్ళు ఫుడ్ రేటు పచ్చడి 1000 1500 అమ్ముతారు.
పొరపాటు జరిగినప్పుడు 1, 2 సార్లు వదిలేసేయాలింకా.
కొనగాకండి, మీరు డబ్బులు కొడితేనే కదా వాళ్ళు పంపించేది, కొట్టగాకండి. ఏమైంది ఇప్పుడు మనము అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ధరలు నిర్ణయించాలి. లేకపోతే ప్రభుత్వం కంట్రోల్ చేసే పని ప్రభుత్వానికి విన్నవించుకోండి, వీళ్ళు ధరలు ఎక్కువ అమ్ముతున్నారు, వీళ్ళ మీద జిఎస్టీ లేండి, ట్యాక్సీలు ఏంటి అంటే ప్రభుత్వానికి ట్యాక్సీలన్నీ వస్తాయి కదా. నేను అనేది అది. అంతేగాని మనం పొద్దుగూకులు ఘటనే. అప్పుడు ఆ కుమారి ఆంటీ అంటే నేను ఆంటీ అంటున్నాను, కుమారి గారిని కూడా కుమారి ఆంటీ కుమారి ఆంటీ అంట అదే పనిగా ఆమెను ట్రోల్ చేసి ఆమెను గందరగోళం పట్టించి వదిలేశారు. ఆమె ఎంత బాధపడిందంటే, ఇప్పుడు వాళ్ళు హోటల్ ఉందో లేదో కూడా నాకు తెలియదు.
ఆ! ఇప్పుడు హోటల్ కూడా లేనట్టుంది పాపం.
పోయిన సంవత్సరం అంతా యూట్యూబ్ ఆన్ చేస్తారు, తర్వాత బెట్టింగ్ యాప్లు, తర్వాత బెట్టింగ్ యాప్ల ముందు మోహన్ బాబు గారు వాళ్ళ కుటుంబ ఆస్తులు గొడవలు, కొడుకులు గొడవలు, ఎప్పుడు ఎవరో ఒకరిది ఇంకా ఇంకా ఈ ట్రోల్ చేసుకుంటా మనం బతకడమే. ఏదో ఒకటికి మనం అసలు మనకు నచ్చింది ఏదో ఒకసారి చెప్పాలి, ఒకసారి చెప్పాలి, తప్పులేదు. ఇంకా అదే పదే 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 చేస్తే బోరు కొట్టింది. నేను వరుసగా 3 రోజులు సాంబార్ ఇడ్లీ తెచ్చుకొని తిన్నా. ఫస్ట్ రోజు బాగుంది, రెండో రోజు పర్వాలా, మూడో రోజు ఇలా నచ్చలా.
ఇయాల బోర్ కొట్టింది.
ఏదైనా అంతే, ఎక్కువైతే నచ్చదు జనాలకి, విరక్తి పుట్టేదాకా. నేను ఆన్ చేస్తే ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినా వాళ్ళ గురించే, యూట్యూబ్ ఆన్ చేసినా వాళ్ళ గురించి. ఇంతకుముందు నన్ను అన్నారు కదా, యూట్యూబ్ ఆన్ చేస్తే నీ లైవ్ దెబ్బ తట్టుకోలేకపోతున్నా. ఏదైనా అంతే, ఎవరిదైనా కానీ, నేనైనా ఎవరైనా అంతే.
ఎప్పుడు మనకి ఏదో ఒక సంచలనమైన న్యూస్ రావాలి. ఈ న్యూస్ పోవాలంటే మినిమం 2 వారాలు నడిచింది నాకు తెలిసి. నా అన్వేషణ అయితే 2 వారాలు నడిచింది, తర్వాత ఇది వచ్చింది. ఆ తర్వాత మోహన్ బాబు వాళ్ళు ఒక 2-3 వారాలు ఎంత నడిచింది. దానికి ముందు కుమారి అంటే నా హైదరాబాద్లో ఫుడ్ వ్యాపారం ప్లాట్ఫామ్ మీద ఆమె ఒక 3 నెలలు నడిచింది. 100 రోజులకు మించి ఏది నడవదు. మళ్ళీ మొన్న అదేదో ప్రభుత్వం 400 ఎకరాలు వన్యప్రాణులకు ఇబ్బంది అది ఏదో చేస్తున్నారని చెప్పి అది ఒక వారం నడిచిందట్టుంది. ఇప్పుడు మళ్ళీ మనకు కొత్తగా ఏదైనా న్యూస్ వస్తే ఈ న్యూస్ అనేది మర్చిపోతారు.
కాపోతే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా! ఆడవాళ్ళు కూడా సరే అక్కడ జరిగిన తప్పేందని తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు.
పెద్ద స్థాయిలో ఇన్స్టాగ్రామ్ అని చెప్పి వాళ్ళు కూడా నాకు భలే బాధ అనిపించింది. ఇప్పుడు ఆవిడని ఏదన్నా అంటే ఆమె ఊరుకోదు, వీళ్ళని మళ్ళీ ఆమె విమర్శిస్తుంది. ఆమె కూడా పెద్ద ఛానలే. భలే సున్నితంగా నైస్గా మాట్లాడి వాళ్ళని ఎగతాళి చేస్తుంది. తను దాకా వస్తే కానీ తెలియదు, తను రేపు వాళ్ళకి ట్రోల్ చేస్తే అప్పుడు తెలుసు ఆ బాధ. మాకు తెలుసు, మమ్మల్ని ఒక ట్రోల్ చేస్తే మాకు తెలుసు.
మమ్మల్ని ట్రోల్ చేసి నెల రోజులు నరకం అనిపించినాం.
నెల రోజులు బాధపడ్డాం, మానసికంగా దెబ్బతిన్న, నిద్ర లేకుండా భయం అనమాట. అతను ముఖం చూడాలన్నా భయం, ఆ ట్రోల్ చేసేవాడు ముఖం చూడాలన్నా అట్ట ఉలిక్కి పడ్డాం. ఏ ఛానల్లో కూడా మా గురించి మాట్లాడుతుంది. అట్టాడిది ప్రపంచం మరి మన 2 రాష్ట్రాల్లో షేక్ చేస్తున్నారు వాళ్ళు. నిజంగా నిజంగా గ్రేట్, వాళ్ళు తట్టుకొని నిలబడుతున్నారంటే వాళ్ళకి సెల్యూట్ కొట్టాలి. కానీ ఒక మొత్తానికి వాళ్ళ పై స్థాయిలో నిలబెడతారు అందరు కలిసి. అన్న వాళ్ళు చేసింది పొరపాటే కావచ్చు, కానీ మీరు చేసే ట్రోల్స్ అంతకన్నా విరక్త పుట్టేలాగుండి.
కానీ వాళ్ళ ఒక అమ్మాయికి భార్య లేదంట కదా!
సరే, ఇప్పుడు నన్ను కూడా తిడతారు. ఇప్పుడు నిన్న ఇద్దరు ముగ్గురు తిట్టారు అయినా పర్లేదు, ఇద్దరు ముగ్గురు తిట్టారు అయినా పర్లేదు.
దీనికి కూడా కామెంట్లు పెడతారు. నిన్న పెట్టారు కదా!
నేను ఆల్రెడీ మా వీడియోలో పెట్టి తిట్టడం మొదలు పెట్టారు. తిట్టుకోవడానికి అలవాటు పడ్డాం. తిట్టుకుంటే తిట్టుకోవడానికి మీ ఇష్టం. బాయ్, ఉంటా.
మేము వాళ్ళ వాళ్ళ పక్షాన మాట్లాడట్లా. సరే తప్పొప్పులు జరిగిపోయినియి. ఇంక వదిలేయండి. వాళ్ళు బతకాలి గదా!
ఇంకా మనుషులు ఏదైనా చేసుకునేదాకా వాళ్ళు ఎమ్మట పడతానే ఉంటారు.
బతుకు మీద దెబ్బ కొట్టకూడదు. ఆ! అది అంతేగాని ఎవరిని
అసూయ మీ అందరికీ వాళ్ళ పచ్చళ్ళు రేటు ఎక్కువ కాదు, వాళ్ళని చూసి అసూయ కలుగుతుంది. నాకు అర్థమైంది. వాళ్ళు బాగా తల్లి బాగా ముగ్గురు ఆడపిల్లలు వద్దిగ్గా బాగుండారని ఆ అసూయ తట్టుకోలేక మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు.
అంతే.
వాళ్ళ వ్యాపారం బిజినెస్ బాగా జరుగుతుంది, వాళ్ళు ఎవరు ఆధారం లేకుండా సూపర్ సక్సెస్ అవుతున్నారు, అది తట్టుకోలేక వాళ్ళు మాట్లాడటం కదిలిచ్చి కదిలిచ్చి
బాగా బిజినెస్ బాగా జరుగుతుందంట. ఇంగ ఏందంటే ఏదో ఒకటి ఎవరో ఒకరు కావాలని గెలికి ఇట్లా చేసేవాళ్ళుంటారు.
వాళ్ళు గెలికేది తిట్టించి వాళ్ళని రెచ్చగొట్టేది, వాళ్ళు తిడితే వాళ్ళు అసలు సహనం కోల్పోయి తిడితే ఇంక వాళ్ళ గురించి ట్రోల్ చేసేది.
మమ్మల్ని గూడా అంతే గదా!
ఇది
దీంట్లో తప్పులు పట్టగాకండి. వీడియో మొత్తం చూడండి. నచ్చితే మంచి కామెంట్ చేయండి.
ఇంకో కొత్త న్యూస్ ఏదైనా వచ్చేదాకా ఈ న్యూస్ తప్పదు. Bye bye.
<chuckles>